ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మందడి krishna Reddy, మీ అనలిస్ట్. ఒక డ్రైవరు తన స్వార్థం కోసం యజమానినే బ్లాక్మెయిల్ చేసిన ఉదంతం చాలా మంది జీవితాల్లో కళ్ళు తెరిపించేటువంటి ఉదంతం అని చెప్పక తప్పదు. బంజారాహిల్స్ లో ఒక వ్యాపారస్తుడి ఇంట్లో కారు డ్రైవర్గా చేరాడు ఇఫ్తిఖర్ అనేటువంటి ఒక వ్యక్తి. ఈ డ్రైవరు తరచుగా యజమాని కోసం వచ్చినప్పుడల్లా యజమాని భార్యతో మాట్లాడడం, ఆ తర్వాత మెల్లగా ఆమెతో అక్రమ సంబంధాన్ని పెట్టుకునేదాకా వెళ్ళాడు. చాలా మంది వ్యాపారస్తులు చేసే పని ఏమిటంటే, ఉదయం ఎప్పుడో వెళితే రాత్రి తమ యొక్క వ్యాపారాన్ని ముగించుకుని ఇంటికి వచ్చే వరకు చాలా లేట్ నైట్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది అయితే ఫ్రెండ్స్తో పార్టీలకు వాటికి వెళ్ళి ఏ అర్ధరాత్రి ఇంటికి వస్తారు, ఆడమర్చి నిద్రపోతారు, పొద్దున్నే వాళ్ళ వ్యాపారం మీద దృష్టి పెట్టుకుని వెళ్ళిపోతారు. కానీ ఇంట్లో ఒక భార్య ఉందని, ఆ భార్యకు కూడా కొన్ని అభిరుచులు ఉంటాయని, ఆ భార్యకు కూడా కొన్ని సరదాలు ఉంటాయని, ఆ భార్య కోరుకునేది కూడా చాలా ఉంటాయని, మరి మనిషి అన్నప్పుడు శారీరక అవసరాలు, మానసిక అవసరాలు కూడా ఉంటాయని మర్చిపోతుంటారు. మేము డబ్బు సంపాదిస్తున్నాం కదా, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంచుతున్నాం కదా, పెద్ద కార్లలో తిప్పుతున్నాం కదా, బంగారం మెడలో వేస్తున్నాం కదా, వజ్ర వైడాలు కొంటున్నాం కదా, ఆస్తులు కొంటున్నాం కదా, ఇంతకన్నా మేము ఇచ్చేదేమిటి, ఇంతకన్నా వాళ్ళు కోరుకునేదేమిటి, వాళ్ళు అదృష్టవంతులని భావిస్తారు. కానీ మనిషికి డబ్బు, బంగ్లాలు, బంగారం, వజ్ర వైడూర్యాలు ఇవి కాదు మానసికంగా ఆనందపరిచేవి, సంతోషపరిచేటువంటి. వీటితో పాటుగా శారీరక అవసరాలు, మానసిక అవసరాలు, ఉల్లాసం, ఉత్తేజం, సరదాగా వెళ్ళడం, బయట తిరిగి రావడం, పిక్నిక్లు వెళ్ళడం, టూర్స్ వెళ్ళడం, ఇలాంటివి అనేకం కోరుకుంటారు వారు. సో ఇంట్లో భార్యల యొక్క అవసరాలు తీర్చలేని వాళ్ళు, భార్యలకు అసలు అవసరాలు ఉంటాయని ఆలోచించలేని వాళ్ళు చాలా మంది బలైనట్టుగానే ఇక్కడ కూడా ఒక డ్రైవర్కి ఆ ఇంటి యజమానురాలు బానిస అయిపోయింది. అతనితో అక్రమ సంబంధాన్ని పెట్టుకుంది. వాళ్ళ సంబంధం పీకి వెళ్ళిన తర్వాత ఈ డ్రైవర్ చేసిన పని ఏమిటంటే, ఆ యజమానురాలికి తెలియకుండా వాళ్ళకి సంబంధించిన వీడియోలు, వాళ్ళు రహస్యంగా కలుసుకున్న వీడియోలు తీశాడు. ఇవాళ రేపు ఏముంది, ఒక ఫోను ఎక్కడైనా ఆన్ చేసి పక్కన పెట్టేస్తే ఆ ఫోను ఆఫ్లో ఉందో ఆన్లో ఉందో కూడా గ్రహించేంత అవకాశం ఉండదు. అది వీడియోలు తీసింది. ఆ తీసిన వీడియోల్ని యజమానికి పంపించి యజమాని బెదిరించడం మొదలుపెట్టాడు. నాకు కోటి రూపాయలు ఇస్తే నేను ఈ వీడియోలు సోషల్ మీడియాలో పెట్టకుండా డిలీట్ చేస్తాను, లేకపోయినట్టయితే ఇది సోషల్ మీడియాలో పెడతాను, ఆ తర్వాత నీ పరువు మీరు బంగాలు వలిసిపోతుంది, మరి నాకు కోటి రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పి అడగడం మొదలుపెట్టాడు. అనేక సార్లు వీరిద్దరి మధ్య సంభాషణలు జరిగినాయి, బెదిరింపులు జరిగినాయి. ఆ తర్వాత డిలీట్ చేశాడు కొంతసేపు, మళ్ళీ కొత్తగా పెట్టడం ప్రారంభించాడు. తర్వాత ఒక అడ్వకేట్ ద్వారా ఆ వ్యాపారస్తుడు ఇద్దరి మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి ప్రయత్నించాడు. అప్పుడు డ్రైవర్ అసలు రంగు బయటపడింది. డ్రైవర్ అనేది ఏమిటంటే, కోటి రూపాయలు నాకు ఇవ్వడమే కాదు, నీ భార్యకు విడాకులు కూడా ఇవ్వాలి, మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని చెప్పి ఆ ప్రపోజల్ తీసుకొచ్చాడు. దీంతో ఇక తట్టుకోలేక ఆ వ్యాపారస్తుడు పోలీస్ స్టేషన్ వెళ్ళడం, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు వెళ్ళటం, నమోదు చేయడం, దాని తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేయడం, అతన్ని తీసుకొచ్చి పూర్తిగా వాస్తవాలు కక్కించడం, కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి ప్రతి భర్త ప్రతి భార్య గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. భర్త భార్యకి, భార్య భర్తకి ఏం అవసరాలు ఉంటాయో, ఏం కావాల్సి ఉంటాయో, వాళ్ళు ఏ రకంగా సంతృప్తి పడతారో, దాన్ని ఏం కోరుకుంటున్నారో, వాళ్ళ ఆశలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అభిరుచులు తెలుసుకొని వాటిని తీర్చడం ద్వారా తమ జీవితంలో చివరిదాకా తమ వైవాహిక బంధాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంది. అంతేగాని నేను డబ్బు సంపాదిస్తున్నాను, నేను పెద్ద బంగ్లాలో ఉంచాను, నేను పెద్ద కారు ఇచ్చాను, నేను నగలు కొని పెట్టాను అన్నీ ఇవన్నీ ఇస్తే చాలు, ఇంతకన్నా నేను ఇచ్చేది ఏమిటి, ఇంట్లో పడుండాలి కుక్కిన పేరులాగా అంటే ఈనాటి స్త్రీ దానికి సిద్ధంగా లేదు. ఇవాళ ఉన్న స్త్రీలు చదువుకున్న వాళ్ళు, ప్రపంచ జ్ఞానం ఉన్నవాళ్ళు, సరదాలు తెలిసిన వాళ్ళు, జీవితాన్ని అనుభవించాలని, ఆనందించాలని, సంతోషించాలని, ప్రపంచం తిరిగి రావాలని కోరుకునేటువంటి వాళ్ళు, వాళ్లకున్న సరదాలు ఏమిటో, వాళ్లకున్న ఆలోచనలు ఏమిటో, వాళ్లకున్న అభిరుచులు ఏమిటో తెలుసుకొని దానికి తగ్గట్టుగా భార్యలు కానీ భర్తలు కానీ, అలాగే భర్తకు కూడా నేనేదో వండి పెట్టేస్తున్నాను, లేకపోతే నేనేదో ఇంటి అవసరాలు తీర్చేస్తున్నాను, లేదా అప్పుడప్పుడు ఏదో శారీరక అవసరాలు తీర్చేస్తున్నాను, ఇంకేమిటి ఇచ్చేదని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. విపరీతంగా భర్త మీద ద్వేషాన్ని వెలిబుచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంటికి వచ్చినటువంటి తన బంధువు మిత్రుల దగ్గర చాలా అలవోకగా భర్తని తీసేసినట్టుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఒక రకంగా భర్తకి విలువ ఇవ్వకుండా డామినేట్ చేస్తూ సంసారాన్ని దుఃఖమయం చేసుకునేటువంటి భార్యలు ఉన్నారు. భార్య అయినా భర్త అయినా ఇద్దరూ కలిసికట్టుగా సంసారానికి ఏం కావాలో తెలుసుకొని, ఒకరికొకరు ఏం కావాలో తెలుసుకొని వాటిని సమృద్ధిగా ఇస్తున్నంత కాలమే సంసారిక జీవితం, వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది తప్ప ఎవరికి వాళ్ళే మేం చేస్తున్నదే కరెక్టు, మేము వెళ్తున్న దారే కరెక్టు, ఈ దారిలోనే వెళ్తాం, మా దగ్గర ఉన్నదేదో మేము ఇస్తాం, వాళ్ళు చచ్చినట్టు పడి ఉంటారు, ఏం జరుగుతుందని ఆలోచిస్తే మొత్తం సంసారాన్ని నాశనం చేసుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య మనం చూసాం, ఒక స్త్రీ ముగ్గురు తన పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు అబ్బాయిలు, తన యొక్క స్నేహితుడు ఎవరో పాత స్నేహితుడు కలిశాలని అతనితో అక్రమ సంబంధం పెట్టుకుని ముగ్గురు బిడ్డల్ని పెరుగులో అన్నంతో పాటు విషం కలిపి పెరుగన్నాన్ని తినిపించేసి చంపేసింది. భర్తకు కూడా విషం పెడితే భర్త దొరకకుండా ఏదో అదృష్టం ఉండి తప్పించుకోగలిగాడు. అంటే తన కన్న బిడ్డల్ని కూడా కడతీర్చేందుకు ప్రయత్నం చేస్తున్న తల్లులు ఉన్నారని తెలుసుకొని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ప్రతి భర్త ప్రతి భార్య గుణపాఠంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని, సంసారాన్ని సుఖమయం చేసుకోవాలని కోరుకుంటున్నాం.